హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So నేను మీ సతీష్ని. మీరు కనుక చూస్తున్నారు కదా ఈ తోటని. సో ఈ తోటలో వచ్చేసి మనమైతే ఒక కొత్త వెరైటీ అయితే వేయడం అయితే జరిగిందండి. సో ఈ బ్లేజ్ కంపెనీ హైవేజ్ వాళ్ళది బ్లేజ్ అనేది వేసాం సీడు. ఒకసారి మీరైతే తోట అయితే చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. కాయ కూడా చాలా పెద్దగా అయితే వచ్చిందండి. ఒకసారి మీరు కాయ చూసుకుంటే చూడండి ఒకసారి. కాయలు వచ్చేసి మనకి ఇది పచ్చికాయ, దీంట్లో ఒక 90 గింజల వరకు అయితే ఉండే ఛాన్స్ అయితే ఉందండి. అసలు ఈ సీడ్ ఏంది, అలాగే ఈ సీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, మా మామయ్యనే సీడ్ వేసింది. సో ఈ విషయాలు వచ్చేసి మా మామయ్యని అడిగి తెలుసుకుందాం. మీరైతే వీడియోని మాత్రం చూడండి. సో మా చెప్పండి, ఈ సీడ్ ఏ కంపెనీ?
Blaze company.
Blaze కంపెనీదా? So హైవేజ్ వాళ్ళది బ్లేజ్ అయితే తీసుకొచ్చారు. మీరు ఎన్ని ఎకరాలు వేసారు మా ఈ తోటని? మీరు ఎకరం వేసారా?
ఈ ఎకరం.
ఎకరం మొత్తం ఇదే వేసుకున్నారా?
ఇది
ఇదే వేసుకున్నారు. ఎన్ని కట్టల దాకా మీరైతే దీనికి పెట్టుబడి వేసారు? కింద మందు
అయింది ఒక ఎకరానికి 7-8 కట్టలు అయింది.
7-8 కట్టలైంది మనకి. దీనికి ఏమేమి వేశారు?
ఫస్ట్ డిఏపి, డిఏపి తర్వాత 20-20, 20-20 తర్వాత 3-16, 3-16, 3-15.
డిఏపి వేసారు ఒకటి, 3 16 ఇవి ఇదే వేశారు. పై మంది ఎన్నిసార్లు కొట్టి ఉంటారు మా మీరు దీనికి?
కొట్టినాం, ఒక 10 సార్లు కొట్టినాం.
ఒక 10 సార్లు అయితే కొట్టారు. మనకి రైతన్నలకైతే పెట్టుబడి తక్కువ అవుతుంది కదా దీంతో, ఈ సీడ్తో మనకి తక్కువ అవుతుంది.
కొంచెం తక్కువ అవుతుంది.
మనకి తాలకాయలు ఏమైనా ఉన్నాయా మన తోటలో?
ఈ తాలకాయలు కనబడటం లేదు.
అసలు తాలకాయలు చూడండి ఫ్రెండ్స్, మీరైతే తాలకాయలు అయితే లేదు. ఒక మంచి కాపు అయితే పడ్డది. ఒకసారి మీరైతే చూసుకోవచ్చు చెట్టుని ఏ విధంగా ఉందో. అసలు నా ఇక్కడికైతే వస్తుంది చూడండి. సో నాకు మినిమం చాలా హైట్ అయితే ఉంది తోట. ఇదే కాదు, మొత్తం తోట వచ్చేసి ఇదే విధంగా ఉంటుంది. మీరైతే చూసుకోవచ్చు. చెట్లను చూడండి ఏ విధంగా ఉందో ఒకసారి. సో ఈ బ్లేజ్ సీడ్ అనేది మనకైతే ఈ సంవత్సరం చాలా అంటే చాలా బాగా అయితే వచ్చింది. ఆల్రెడీ మా మామయ్య ఒక ఎకరం వేసేసింది కాబట్టి మీకు డీటెయిల్స్ కూడా నేను చెప్తా. ఏ ఊరు ఎక్కడ అనేది మీకైతే వీడియో ఎండ్లో అయితే నేను డిస్క్రిప్షన్లో అనేది ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, ఈ తోట ఎక్కడిది అనేది. కావాలంటే మీరు వచ్చి కూడా చూసుకోవచ్చు రైతన్నలు, ఎందుకంటే చాలా అంటే చాలా బాగా అయితే కాసింది. ఒకసారి మీరైతే చూడండి. సో మా మామయ్య వచ్చేసి ఈ బ్లేజ్ కంపెనీ వచ్చేసి మనకి హైవేజ్ బ్లేజ్ అయితే తీసుకొచ్చారు కదా, దాదాపు ఒక ఎకరానికి 12 ప్యాకెట్ల దాకా తీసుకొచ్చాం. సో సీడ్ వచ్చేసి మాకైతే ఈ సంవత్సరం చాలా అంటే చాలా బాగా కాసింది. మేమందరం ఏం చేసామంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే కొత్తవి తీసుకొచ్చాం. ఆ కొత్తవి కూడా మాకైతే మంచి అనుకూలంగా ఈ సంవత్సరం అయితే అనిపించింది. అలాగే మంచిగా ఉంది. ఒకసారి మీరు తోట అయితే చూసుకోండి ఒకసారి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా ఒక ఎకరం బిట్ అయితే ఉంటుంది. మొత్తం ఇదే సీడ్ అయితే మేము వేసాం, బాగా అయితే వచ్చింది. సో మాకు పెట్టుబడి కూడా చాలా తక్కువ అమౌంట్ అయ్యింది. అలాగే ఒక 15 సార్లు మాత్రం పై మందు స్ప్రే అయితే చేసాం. కింద వచ్చేసి ఒక 10 కట్టల దాకా. ఇప్పటికే మనం తోట వేసి 5.5 నెలలు దాటింది. సో ఆగస్టు మేము వేస్తే ఇప్పుడు జనవరి అయితే వచ్చింది కదా. సో జనవరిలో కూడా మనకైతే చాలా అంటే చాలా మంచి గ్రోతింగ్ మీద అయితే ఉంది తోట. ఆల్రెడీ ఒక మంచి కాపు అయితే వచ్చింది, దీనిపైన చూసుకోవచ్చు మీరు. సో ఇంకో కాపుకు మాకు స్టెప్ కూడా పైన అయితే రావడం అయితే జరిగింది. ఇలా స్టెప్ వచ్చిన తర్వాత ఏంటంటే మన రైతన్నలకు దిగుబడి అనేది చాలా వరకు అయితే ఎక్కువ అయితే వస్తుంది. సో ఇలా అయితే రావాలి ప్రతి తోట.
అందుకోసం మీరు వచ్చే సంవత్సరానికి మీరైతే ఈ బ్లేజ్ అనే సీడ్ అనేది మీరైతే వేసుకోవచ్చు హైవేజ్ వాళ్ళది. సో ఒక్కసారి మీకు ఎక్కడ తీసుకున్న ఆ డీటెయిల్స్ కూడా నేను వీడియో ఎండ్లో నేనైతే ఇస్తాను. మీరైతే ఆ షాప్ నుంచి అయినా తీసుకోవచ్చు, లేదంటే మీకు ఎక్కడ దొరికినా సరే ఈ బ్లేజ్ సీడ్ అనేది మీరైతే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం ఒక లైక్ చేసి మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you.